హలో ఫ్రెండ్స్, టైం వచ్చేసి 3:30 అవుతుంది. సో 3:30 అంటే పిల్లలకి ఇంకా స్కూల్ వదిలే టైం కదా. సో ఇంకా పిల్లలు వచ్చే టైం అయింది కదా అని చెప్పేసి అని స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేశాను స్నాక్స్లోకి ఈరోజు పిల్లలకి. అండ్ యాక్చువల్గా మొన్న తీసుకున్నాను ఇది. తీసుకుంటే సో స్వీట్ కార్న్ గారెలు ఈ మధ్యన మనకి యూట్యూబ్లో అట్లా చూపిస్తున్నారు కదా, చాలా బాగుంటాయి అని చెప్పేసి అని అంటున్నారు. సో ట్రై చేద్దాం అనుకున్నాను. సో ఎందుకులే ఇంకా అంత ఆయిల్ అని చెప్పేసి, ఇంకా ఆయిల్ ఫుడ్ ఇప్పుడు అంత అవసరమా అనిపించి ఇంకా మళ్ళీ బాయిల్ చేసాను. అండ్ వీటి కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇంతకుముందు 50 రూపీస్కి 6 ఇచ్చేవారు. సో ఇప్పుడు ఏంటంటే 50 రూపీస్కి ఓన్లీ 3 ఇస్తున్నారు. సో అన్నమాట మొన్న ఆల్రెడీ నేను మొత్తం 100 రూపీస్ తీసుకున్నాను 6. మొన్న ఆల్రెడీ ఉడకబెట్టేసాను, ఆ రోజే ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి అని. సో ఇవేమొచ్చి గారెలు చేద్దామని పక్కన పెట్టాను, కానీ ఇంకా ఈరోజు కూడా బాయిల్ చేశాను. క్లైమేట్ కూడా కూల్గా ఉంది కదా అని చెప్పేసి అని. సో మొన్న ఉడకబెట్టేటప్పుడు మా అమ్మాయికి ఇగోండి కాడ ఉంది చూసారా, ఆ కాడ ఆ రోజు విరిపేసి నేను మామూలుగా బాయిల్ చేస్తాను అనమాట. సో అలా బాయిల్ వద్దు నాకు కాడతో కావాలని చెప్పేసి మా అమ్మాయి పేర్చి పెట్టింది. అందుకని ఇప్పుడు ఆ కాడతోని ఉడకబెడుతున్నాను అనమాట. సో పిల్లలిద్దరికి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ ఇవే మాట ఈరోజు. అండ్ మీరేం చేస్తున్నారు స్నాక్స్లోకి ఈరోజు కామెంట్ చేయండి. అండ్ ఈ స్వీట్ కార్న్ పిల్లలకి అప్పుడప్పుడు పెట్టడం వల్ల చాలా మంచిది. పిల్లలే కాదు, మనం కూడా నైట్ డిన్నర్లోకి ఒక స్వీట్ కార్న్, నైట్ ఇంకేం తినకుండా ఒక స్వీట్ కార్న్ తినేసి ఉండిపోవడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది. ఎందుకనంటే మన బాడీలోని అన్నెసెసరీ ఫ్యాట్ మొత్తం కరిగిస్తుంది. ఎవరైనా లావుగా ఉన్న వాళ్ళు సన్నంగా అవ్వాలంటే సో ఇలాంటివి చేయండి. అండ్ ఎవరికైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఫుడ్ డైజెస్ట్ కాకపోయినా సో ఇలాంటి లైట్ ఫుడ్ నైట్ టైం తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ట్రై చేయండి. Okay friends, thanks for watching. Video నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. Okay, bye.